Pendota Mataకు స్వాగతం. సహజమైన ప్రకృతిలో సహజమైన దేవాలయము ఎలా ఉంటుందో చూడండి. ఊరి పక్కగా మందపల్లి గ్రామం దగ్గరగా ఉన్న ఈ దేవాలయంకు ముందు రాముని గుడికి ముందు హనుమంతుడు ఉన్నట్లుగా ఈ గుడి ముందు ఉన్న ఈ విగ్రహాన్ని చూడండి. చెట్టు కింద ఎంత మంచి హాయిగా రావి చెట్టు కింద సహజంగా నిలబడి చూస్తున్నట్టుగా పోతరాజులాగా ఉన్నాడు. ఈ పక్కకే వాగు ప్రవహిస్తుంది చూడండి. వాగు ప్రవాహము. గుడి చిన్నదా పెద్దదా అనేది కాకుండా ప్రశాంతమైన వాతావరణంలో మనసుకు ప్రశాంతత కలిగించేదిగా ఉన్నట్టయితే చూడటానికి కనుల విందు, వీక్షించడానికి వీనుల విందు, నయనానందంగా ఉంటుంది ప్రకృతి.
పెద్దమ్మ గుడి, రేణుకా ఎల్లమ్మ దేవాలయం అనుకుంటారు ఇది. దగ్గరలోనే వాగు పారుతూ ఉంటుంది. ఈ వాగులో మంచిగా స్నానం చేసి వచ్చి దైవ దర్శనం కూడా చేసుకోవచ్చు. హనుమాన్ దేవాలయము ధ్వజస్తంభ ప్రతిష్టాపన తేదీ 27/8/2018, గ్రామం మందపల్లి, మండలం సిద్దిపేటలో ఈ దేవాలయం చూడండి ఎలా ఉందో. మన పరిసరాలలో ఎన్నో దేవాలయాలు ఉన్నాయి మనకు మనసు ప్రశాంతి కలగడానికి కూడా. ఈ దేవాలయాలకు పోయినట్టయితే సెలవు రోజు నాకు అనుకోకుండా ఈరోజు సెలవు రావడము, అధిక వర్షాల వలన సెలవు ఇచ్చారు పాఠశాలకు. ఇంటికాడ ఉట్టిగా ఉండలేక ఇలా వీడియో తీస్తూ మీ అందరి ముందుకు వచ్చిన నేను. ఇది ఒక చిన్న కార్యక్రమం అయినా చెయ్యాలనే తపన ఉండాలి. ఆ తపన నుంచే ఈ కార్యక్రమము నాకు వచ్చింది అని నేను అనుకుంటున్నాను. మీరందరూ కూడా ఇలాగే ప్రతి ఒక్కరూ తమ తమ కార్యక్రమాలలో నిర్విఘ్నమైతే, విఘ్నం లేకుండా సాగినట్టయితే ఎంతో బాగుంటుంది అని పెద్దల సూచన, నాది కాదండి ఇది. చూడండి ప్రకృతి, చెట్టు, పువ్వులు చూడడానికి ఎంత బాగుంటుందో చూడండి. ఈ మధ్యనే ఉత్సవాలు అయినట్టుగా ఉన్నాయి. హనుమాన్ జయంతికి అయినా కావచ్చు అనుకుంటాను. మనకు ఉత్సవాలు ముఖ్యం కాదు, దర్శనం ముఖ్యం. ఆ దర్శనం చేసుకోగలిగితే చాలు మనము.
శివుని విగ్రహం ముందు ఉన్న నంది లాగానే హనుమంతుని కూడా నంది పెట్టారు వీళ్ళు. చాలా బాగుంది. Pendota Matalo చిన్న దేవాలయాలు రెండు చూపించడం, వాటి విశిష్టత తెలుసుకోవడం. ఈరోజు ప్రకృతి పరవళ్ళలో పరవశంతో మనము అందరము మునిగి తేలాలని ఆకాంక్షిస్తూ మీ అందరూ వీక్షించి మీ అందరికీ నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నాను.